హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి రవ్వ కేసరి ఎలా చేయాలో నేను చూపిస్తాను. కొత్తగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. దీంట్లో అయితే జెన్యున్ రివ్యూ కూడా ఇప్పిస్తాను మా అమ్మతో. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ జిఆర్బి నెయ్యి అయితే వేసుకున్నాను. సన్నగా తరిగిన వెండు కొబ్బరి కూడా మంచిగా గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నేను కొన్ని జీడిపప్పు, కొన్ని క్యాష్యూస్, కొన్ని ఆల్మండ్స్ కూడా చిన్నగా తరిగి ఇవి కూడా ఆయిల్లో మంచిగా రోస్ట్ చేసి పక్కన ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకుంటున్నాను. దీంట్లో లవంగా అయితే యాడ్ చేసుకోండి. కొత్త రెసిపీ అంటున్నాను కదా, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి అయితే చెప్పండి ఎలా వచ్చిందో. జస్ట్ ఒక టూ లవంగాస్ అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు. టూ లవంగా ఘీలో యాడ్ చేసేసుకొని నేనైతే కొలతకి ఒక కప్పులో రవ్వ అయితే తీసుకుంటున్నా. రవ్వ కేసరికి బొంబాయి రవ్వ కానీ ఉప్మా రవ్వ ఉంటుంది కదండి వైట్ది, అది తీసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై అయ్యేలా చేసుకుంటున్నాను. పక్కనే ఇంకో కడాయిలో ఏ కప్పు కొలతతో రవ్వ తీసుకున్నానో సేమ్ కొలతతో ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకొని హీట్ అయితే చేసుకుంటున్నాను. అవి మంచిగా ఉడికేంత వరకు పక్కన మన రవ్వ కూడా ఫ్రై అయిపోతుంది. మీకు దగ్గర ఉంటే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోండి వాటర్లో. మంచిగా ఫ్రై చేసేసుకొని వాటర్ హీట్ అయ్యాక ఈ రవ్వలో కొద్ది కొద్దిగా వేసుకొని లమ్స్ ఏం లేకుండా కలుపుకోవాలి. అదే అండి, ఇది ఉంటలేం కట్టకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా. అది ఒకేసారి వేసేస్తే అంత పొంగిపోతుందండి, అందుకోసమని కొద్ది కొద్దిగా వేసుకొని ఎటువంటి ఉండలు అనేది మనకు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ రవ్వ కేసరి ఫస్ట్ టైం ట్రై చేశాను. అది కూడా ఎటువంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా చాలా టేస్టీగా మంచిగా మంచి ఫ్లేవర్తో, ఎక్కువ స్వీట్ లేకుండా మరీ ఎక్కువ ఏం లేకుండా చాలా బాగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో ట్రై చేసి నాకైతే కామెంట్లో అయితే తెలపండి. చాలా టేస్టీగా వచ్చింది చూడండి. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసాం కదా, మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఇదంతా రవ్వ మంచిగా ఉడుకుతుంది. రవ్వ మంచిగా ఉడికేంత వరకు సిమ్లోనే పెట్టేసుకొని మంచిగా అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో కొంచెం యాలకల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా యాడ్ చేసి నేనైతే చూసుకుంటున్నాను. రవ్వ ఉడికిపోయిందండి చూడండి. ఇలా చూస్తే మంచిగా ఉడికిపోయింది మనకి రవ్వ అయితే. సో రవ్వ ఎట్లా తీసుకున్నానో సేమ్ కప్పుతో One and half cup sugar అయితే తీసేసుకుంటున్నాను. మీరు ఇంకా స్వీట్ తింటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా స్వీట్ ఏం ఎక్కువ తినాలంటే నేను చెప్పిన కన్సిస్టెన్సీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో మంచిగా ఈ షుగర్ కూడా యాడ్ చేసినాం కదా, మంచిగా మిక్స్ అయ్యేలాగైతే మనమైతే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకుంటే షుగర్ కూడా కరిగితే మంచిగా వస్తుందన్నమాట మనకి. మనం ఫ్రై చేసేటప్పుడు వస్తుందండి ఆరోమా, చాలా బాగుంటుంది. ఆ సువాసనకే మనకైతే ఆకలి అవుతుంది. చూడండి, షుగర్ కూడా బాగా కరిగాక ఎంత ఫ్లేవర్గా కనిపిస్తుందో. మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అంత ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఒకసారి వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయి అయిపోయిందండి. దీనికైతే ఒక ప్లేట్లో తీసుకొని మా అమ్మ దగ్గరికి వెళ్ళి నేనైతే ఎలా ఉందో అడిగి మరీ చెప్పేస్తాను. నిజంగా మా అమ్మనే కాదు, నేను కూడా టేస్ట్ చేస్తాను కదా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. పైనుంచి అయితే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత పర్ఫెక్ట్ టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట. సో నెయ్యి కూడా నేను ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు టూ టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్లో టూ టేబుల్ స్పూన్, ఈ పైనుంచి కూడా ఒక టూ స్పూన్స్ అయితే నెయ్యి యాడ్ చేసుకున్నాను. చాలా మంచిగా వస్తుంది. సో మా అమ్మ రివ్యూ అయితే వినేద్దాము. Thank you for watching. Bye bye.
Mummy taste చేసి చెప్పు, ఫస్ట్ టైం చేశాను. బాగుందా?
సూపర్గా ఉంది సుప్రియ, బాగుంది.
నిజంగా బాగుందా?
నిజంగా అంటే బాగుంది.
అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పవా?
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంది, ట్రై చేయండి మీరు తప్పకుండా. అయితే కామెంట్స్ చేయండి, చాలా టేస్టీ కూడా ఉంది.